మనము కాపాడుకోవాల్సినవి ఏంటి అనేది ఇక్కడ మనం ఇక్కడ చూద్దాము. మొదటిగా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అయితే నీవు జాగ్రత్త పడము, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక యుండునట్లును అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండునట్లును నీ మనసును బహుజాగ్రత్తగా కాపాడు కొనుము. మనం ఈ లోకంలో జీవించుచున్నప్పుడు మన యొక్క మనస్సును మనము జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన వారమై ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. రెండవదిగా చూసినట్లయితే సామెతలు పదమూడవ అధ్యాయము మూడవ వచనము. తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనునని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మన నోరును మనము కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మూడవదిగా చూసినట్లయితే ఎఫెసీ రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు అని వాక్యము మనకి బోధిస్తుంది. ఆత్మ కలిగించు ఐక్యతను మనము కాపాడుకొనవలసిన వారమై ఉంటున్నాము. నాలుగోదిగా చూసినట్లయితే మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము అని వాక్యము మనకి బోధిస్తుంది. పరిశుద్ధత యందు శరీరంను మనము కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఐదవదిగా చూసినట్లయితే రెండవ తిమోతిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. మంచి పోరాటము పోరాటి తిని నా పరుగు కడముట్టించిదని విశ్వాసమును కాపాడుకొంటిని అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. విశ్వాసమును మనము కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఏడవదిగా చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇచ్చలతో వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యం తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. లోక మాలిన్యమును అంటకుండా కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మనము ఈ లోకంలో వేటిని కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము అంటే మొదటిగా మనసును కాపాడుకోవాలి, రెండవదిగా నోటిని కాపాడుకోవాలి, మూడవదిగా ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవాలి, నాలుగవదిగా పరిశుద్ధత యందు శరీరమును మనము కాపాడుకోవాలి, ఐదవదిగా మనము విశ్వాసమును కాపాడుకోవాలి, ఆరోదిగా లోక మాలిన్యము అంటకుండా మనము కాపాడుకోవాలి. వీటన్నిటిని మనము కాపాడుకొనుట ప్రభు చిత్తమై ఉంటుంది. కనుక ప్రభు చిత్తాన్ని ఎరిగి మనల్ని మనము కాపాడుకొనుచు ఈ లోకంలో మనము జీవించినట్లుగా దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.